సంక్రాంతికి సొంతూళ్లకు వెళ్లేవారితో విజయవాడ బస్టాండ్లో ప్రయాణికుల రద్దీ కొనసాగుతుంది. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ఆర్టీసీ అధికారులు అదనంగా మూడు వందల ఇరవై బస్సులు ఏర్పాటు చేశారు. అవి సరిపోకపోవడంతో ప్రైవేట్ పాఠశాల బస్సులను కూడా వినియోగిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
ప్రయాణికుల రద్దీ ఎక్కువగా ఉండడంతో విజయవాడ బస్టాండ్ నుంచి ఇతర ప్రాంతాలకి సుమారు మూడు వందల సర్వీసులు అదనంగా నడుపుతున్నారు. దీంతో పాటు ఇంకా అదనంగా అవసరం అవసరాన్ని బట్టి ప్రైవేట్ స్కూల్ బస్సులను కూడా వినియోగిస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఏలూరుకి ఇక్కడ నుంచి సిద్ధార్థ అకాడమీకి సంబంధించిన ఒక ప్రైవేటు బస్సుని ఉపయోగిస్తున్నారు. ఈ స్కూల్ బస్సులో వాళ్ళందరినీ కూడా తరలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రయాణికులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల చర్యలు ఆర్టీసీ అధికారులు అయితే చేపట్టారు. వాళ్ళందరూ కూడా సొంత స్వగ్రామాలకి సురక్షితంగా పంపించడమే తమ ధ్యేయమని చెప్పేసి ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఎన్టీఆర్ జిల్లా ప్రజా రవాణాధికారి దానం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రత్యేకంగా ఈ ప్రైవేట్ స్కూల్ బస్సులు ఎన్ని మీరు పెట్టారు?
హైదరాబాద్ నుంచి ఇక్కడ ఇక్కడ డంప్ అయినటువంటి ప్రయాణికులందరూ కూడా గోదావరి జిల్లాలకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి నిన్న సుమారు మూడు వందల పాతిక బస్సులు ఆపరేట్ చేయడం జరిగింది. ఇదే ఈ రోజు కూడా అదే విధంగా ట్రాఫిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఈ రోజు కూడా ఆర్టీసీ బస్సులు మూడు వందల యాభై బస్సులు ప్లాన్ పెట్టుకున్నాం. అవి కాకుండా ఈటీసీ గారితో మాట్లాడి అదనంగా స్కూల్ బస్సులు కూడా మేము ప్లాన్ అప్ చేశాము. ప్రయాణికులు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా వారి గమ్యస్థానాలకి చేర్చి చేర్చడానికి మేము అంతా ప్లాన్ చేసి పెట్టుకున్నాం. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
వరకు ఎన్ని బస్సులు పెట్టారు సార్? ఇంకా పెంచే అవకాశం ఏమైనా ఉందా ప్రైవేట్ స్కూల్ బస్సులకు సంబంధించి?
స్కూల్ బస్సులు ఒక యాభై బస్సులకి అదనంగా తీసుకోవడం జరిగింది. ప్రయాణికుల అవసరాలను బట్టి ఎన్ని బస్సులు అవసరమైతే అన్ని బస్సులు మేము తిప్పుతాం.
అంటే ఈ ప్రైవేట్ స్కూల్ బస్సులకు సంబంధించి ఎన్ని రోజులు నడిపే అవకాశం ఉంది? మీరు ఎన్ని రోజులు వినియోగించుకొని ఉన్నారు ఈ బస్సు?
అంటే సంక్రాంతి ట్రాఫిక్ క్లియరెన్స్ కోసమని తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈవినింగ్ వరకు ఈ ట్రాఫిక్ ఉండేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ట్రాఫిక్ ఉన్నంత వరకు మేము బస్సులు ఆపరేట్ చేస్తాం.
ఇది అధికారులు చెబుతున్నారు. ప్రయాణికుల రద్దీ ఏ రోజు వరకు అయితే ఉంటుందో ఆ రోజు వరకు ప్రైవేటు స్కూల్ బస్సులకు సంబంధించి నడుపుతామని చెప్పి స్పష్టం చేస్తున్నారు. ఇది తాజా పరిస్థితి. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.